గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ హరితహారం కార్యక్రమం ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం లేదు. మనం మనం ఇక్కడ జరుపుకున్నందుకు చాలా సంతోషం. మరి అదేవిధంగా తాండూరు పట్టణంలో ఈ హరితహారం కార్యక్రమంలో మరి అందరూ అధికారులతో పాటు ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజలందరూ కూడా మరి మన బాధ్యతగా భావించి మన మనం అందరం కూడా ఈ మొక్కలను నాటి మరి వాటిని వృక్షాలు అయ్యేదాకా కూడా కాపాడుకుందామని చెప్పి నేను తాండూరు ప్రజలందరికీ కూడా వి-, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈరోజు పట్టణ ప్రగతి కార్యక్రమం కూడా మనం చూసినట్టయితే ఇంతకుముందు పట్టణాలు ఏ రూపంలో ఉండే, మరి పట్టణ ప్రగతి వచ్చిన తర్వాత ఈ రోజు పట్టణాల రూపురేఖలు మారినాయి అంటే ఆ ఘనత కూడా ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వానికి చెందుతుంది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ
తాండూరు పట్టణాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా మన ప్రాంతాన్ని అన్ని రంగ అన్నింటిలో మార్చుకోవాలి. ఆ విధంగా ప్రయత్నం చేద్దామని కూడా మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా పట్టణ ప్రగతి ద్వారా పట్టణ ప్రగతి అని కార్యక్రమాన్ని ఇస్తూ ఊరికే పట్టణ ప్రగతిలో చెట్టు పెట్టానని చెప్పలే ముఖ్యమంత్రి గారు. తప్పకుండా దానికి బడ్జెట్ కావాలని ప్రతి నెల కూడా నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి రిలీజ్ చేస్తా ఉన్నాం. ప్రతి నెల మూడు వందల కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు రిలీజ్ చేస్తా ఉన్నాం. పని పని చెప్తున్నప్పుడు మా నిధులు కూడా ఇవ్వాలి కాబట్టి నిధులు ఇస్తా ఉన్నారు, విధులు ఎట్లా నిర్వర్తించాలో కూడా చూపించిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కింది. తప్పకుండా పల్లెలు ఏ విధంగా ఉన్నాయి అంతకన్నా ధీటుగా మన ప్రాంతాన్ని పరిశుభ్రతతో పచ్చదనంతో ఉంచుకునే ప్రయత్నం చేద్దామని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున కోరుకుంటూ, అటు అధికారులు కూడా కష్టపడుతున్న వాళ్ళకు కూడా మనం సహకారం అందించాలి. ఓన్లీ అధికారులే బాధ్యత కాదు, ముఖ్యంగా మనం ఎక్కువగా మోటివేట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. ప్రజలు మనను నమ్మి ఎన్నుకున్నారు, మనం చెప్తే నాలుగు మాటలు వింటూ ఉంటారు. కాబట్టి మన బాధ్యతగా ఈ ప్రాంతాన్ని మార్చుకుందామని మరొకసారి తెలియజేస్తూ, పట్టణ ప్రగతిలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి డ్వాక్రా గ్రూప్ సంబంధించిన ఆర్పీలు కావచ్చు, మిగతా మున్సిపల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా మరొకసారి పేరు పేరున తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఈ మీ ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఇన్వైట్ చేసినందుకు వారికి, అదేవిధంగా నయీంకి కూడా అభినందన తెలియజేస్తాం.